ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఇబ్రహీంపట్నం VTPS ఏ కాలనీలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారాలు, పంచహారతులు, అదేవిధంగా నిన్న ఏడో రోజు విశేషమైన అలంకారంలో అమ్మవారిని అలంకరించారు. పనస ఫలాలు, అదేవిధంగా బత్తాయి ఫలాలతో పూలను కలిపి అమ్మవారికి విశేషమైన ఫల పూలదండను సమర్పించారు. పంచహారతులను శాస్త్రోక్తంగా VTPS ఏ కాలనీలో అర్చక స్వాములది ఎటువంటి భాగ్యం. రాధామాధవ సేవా సమాజం, రాధామాధవ భక్త సమాజం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం వారికే చెల్లుతుంది. అమ్మ వారి వెంట ఉండి ఏ విధంగా చేపించుకోవాలో అమ్మే చేపించుకుంటుంది. అదే కాకుండా అటువంటి అర్చక స్వాముల మనసులో దూరి అమ్మ ఇటువంటి కార్యక్రమాన్ని అమ్మే చేపించుకోవటం మనందరం చూసి అటువంటి మహద్భాగ్యాన్ని మన కళ్ళారా చూసి వారు ఎటువంటి అనుగ్రహాన్ని పొందారో మనం కళ్ళతో చూసి అటువంటి మహద్భాగ్యాన్ని పొందాలని, అమ్మ అనుగ్రహం అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై వారాహి, జై గురుదేవ, జై గురుదేవ, జై వారాహి మాత. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వెంకటేశ్వర స్వామి దేవస్థానం VTPS ఏ కాలనీలో అమ్మవారి యొక్క పంచహారతులను దర్శిద్దాం. అమ్మవారి దివ్య మంగళ రూపాన్ని, ఫలాలతో పూల దండలు వేసినటువంటి అమ్మవారి అలంకారాన్ని చూసి అమ్మ యొక్క అనుగ్రహాన్ని, అమ్మ యొక్క కరుణ కటాక్షాలని పొందుదాం.
శ్రీ కాత్యాయని మంగళం. జయ వీరా పరివార శ్రీ కాత్యాయని మంగళం. వేద విదాయిని వేద స్వరూపిణి కోమల కాంతి కళాకలితాకుల బాలరతే సకల కళా విజయ క్రమకేళి జలత్కల హంస కులాలికులే అలికుల సంకుల కువలయ మండిత మౌళి మణిస్కుల మలాలికులే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురాసురర్దిని రమ్యకపర్దిని శైలసుతే విదిత సహస్ర కరైక సహస్ర సుధా సమరూప శైలసుతే వల్లిక గిల్లిక మల్లిక బిల్లిక వర్గకృతే మృది మృత ఉల్లస ముల్లసి తారుణ పల్లవ తల్లత పల్లవితే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐత మనస్సు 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 మనోహర కాంతిల సజ్జల కాంతియుతే నుతరజ నీరజ.